యేసు ప్రభు నమ్ముకొని ఆయనను ప్రార్థించే వ్యక్తికి ఎందుకని ప్రార్థన చేసినా సరే కార్యము ఆలస్యమవుతుంది? యేసు ప్రభు నమ్ముకొని ప్రతి ఆదివారం చర్చికి వచ్చి బలలో చేయి వేసి పాపములన్నీ ఒప్పుకున్నా ఎందుకని కొన్నిసార్లు ఓటమి పాలవుతున్నాడు క్రైస్తవుడు? ఈ రోజున మన ఎగ్జాంపుల్ మనం తీసుకుందాం. ఇక్కడ మనం ఉన్నాం, దేవుని సన్నిధికి వస్తున్నాం, దేవుని సన్నిధిలో ఉండి ప్రార్థిస్తున్నాం. మనకు కూడా కొన్ని కొన్నిసార్లు అవిశ్వాసం ఎదురయ్యిద్ది. మనం చేసే ప్రార్థన చేస్తూనే ఉన్నా అవిశ్వాసం ఎదురయ్యిద్ది, నమ్మకం ఉండదు. అసలు యేసు ప్రభు ఎందుకని కార్యం చేయట్లేదు? నేను బాగానే ఉన్నా కదా, పర్ఫెక్ట్గానే ఉన్నా కదా, మంచిగానే ఉన్నా కదా, ఎందుకని చేయట్లేదు? బహుశా ఆయనలో శక్తి సన్నగిలిపోయిందేమో, ఆయనలో బలం లేదేమో. ఇప్పుడు ఒక దుర్బోధ బయలుదేరింది, యేసు ప్రభువులో బలం లేదు, ఆయన అద్భుతాలు అప్పుడే చేశాడు, ఇప్పుడు చేయట్లా అని కొంతమంది ప్రకటిస్తున్నారు. ఎవరో తెలుసా? వీరు అవిశ్వాసపు జాతికి సంబంధించిన వాళ్ళు. వీళ్ళు ఏ జాతికి? వీళ్లకు ఖచ్చితంగా నా లెక్క ప్రకారం అయితే పరలోకం ఉంటుందో ఉండదో డౌట్ నాకు. అవిశ్వాసులు ఏడికి వెళ్తారమ్మా చెప్పండి? అవిశ్వాసులు పాతాళానికి వెళ్తారు, విశ్వాసులు పరదైసుకి, ఆ తర్వాత పరలోకానికి వెళ్తారు. దేవునికి స్తోత్రం.